హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sreeja పల్లె వంటలు. ఈరోజు మన ఛానల్లో ఆకాకరకాయ ఫ్రై చేసుకుందాం. బోడ కాకరకాయ ఫ్రై అండి. మనకి ఈ సీజన్లో దొరుకుతాయి కదా, తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కాకరకాయలు అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది అండి. చూడండి ఎంత చా ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర ఆవాలు వేసుకొని వేయించుకుందాం. వేయించిన తర్వాత దంచి పెట్టుకున్న ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. వేసుకొని ఫ్రై కానిద్దాం. ఇప్పుడు దీంట్లోకి చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. చూడండి కొద్దిగా వేగిపోయినాయి కదా, ముక్కలను చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఆకాకరకాయలు వేసుకుందాం. చిన్న ముక్కలుగా ఇలా రౌండ్గా సన్నగా కట్ చేసుకున్న ఆకాకరకాయ ముక్కల్ని వేసుకుందాం. వేసుకొని ఒకసారి ఉప్పు వేసుకుందాం. పైనుంచి ఉప్పు అలాగే పసుపు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి రెండు నిమిషాల తర్వాత ముక్కలు కొద్దిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మరొకసారి కలిపేసుకొని మరొకసారి మూత పెట్టేసుకొని ఒక మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి రెండు నిమిషాల తర్వాత ముక్కలు ఇలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు వీటిలోకి రుచి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకుందాం. కారం వేసుకోండి. అలాగే దీంట్లోకి కొద్దిగా పచ్చి ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకుందాం కలుపుకుంటూ. చూడండి చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు లాస్ట్లోకి కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని మరొకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. దించేసుకొని చూడండి ఎంత చక్కగా పొడి పొడిగా ఫ్రై అయిపోయినాయో. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయి ముక్కలు మనకి సూపర్గా వస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching అండి.